కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి 2 నెలలు దాటుతూ ఉంది. మొట్టమొదటి ఓటాన్ బడ్జెట్ ప్రవేశపెట్టిండు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సంపూర్ణమైన బడ్జెట్ రాలేదు కాబట్టి, అక్కడ కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెటే వచ్చింది కాబట్టి, సంపూర్ణమైన అంచనాలు లేవు కాబట్టి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నట్టుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక మంత్రి వర్యులు వారు వారి బడ్జెట్ ప్రసంగం చెప్పడం జరిగింది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాడు బడ్జెట్ అంచనాలకు రీ ఎస్టిమేషన్కి లేదా యాక్చువల్ ఎక్స్పెండిచర్కి సంబంధం లేకుండా పోతుందని చెప్పి చాలా సందర్భాల్లో వారు అసెంబ్లీలో ఏకరువు పెట్టిండ్రు. మరి మళ్ళీ వారి బడ్జెట్ ప్రసంగంలో కూడా, వారి అంకెలలో కూడా అదే దొర్లింది తప్ప, అదే ఒరవడి తప్ప దానికంటే భిన్నమైన ఒరవడి లేదు. 2022-23 2,56,958 కోట్ల రూపాయలు బడ్జెట్ ఎస్టిమేట్లుగా ప్రతిపాదిస్తే రివైజ్డ్ బడ్జెట్, రివైజ్డ్ ఎస్టిమేట్స్ 2,37,000 కోట్లు అని చెప్పి అంచనా వేస్తే చివరికి ఖర్చు అయింది 2022-23లో యాక్చువల్గా ఖర్చు అయింది కేవలం 2,04,523 కోట్లు మాత్రమే. అంటే దాదాపు 52,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అంచనాల కంటే కూడా ఆదాయం తక్కువ వచ్చి ఖర్చు అయింది. అంటే ఆల్మోస్ట్ 1/5, 1/5 వంతు రియాలిటీకి దూరంగా ఉంది. అట్లనే 2023-24లో స్వయంగా ఆర్థిక మంత్రి గారి ఆ బడ్జెట్ పేపర్లో ఆనాటి బడ్జెట్ ఎస్టిమేషన్స్ 2,90,366 కోట్లయితే సవరించిన అంచనాల ప్రకారంగా 2,24,625 కోట్లు అంటున్నారు. అంటే 2,90,000 రూపాయలు బడ్జెట్ పెడితే, 2,90,000 కోట్ల రూపాయలు బడ్జెట్ పెడితే ఖర్చు చేయబోతున్నది కేవలం 2,24,000 రూపాయలు చెప్తే డిఫరెన్స్ అంటే 66,000 కోట్లు. అంటే ఒక సంవత్సరం ప్రతిపాదించిన బడ్జెట్లో 66,000 కోట్ల రూపాయలు ఆదాయం రాదని ఖర్చు పెట్టలేమని చెప్పి దీన్ని చూపించిందంటే, అంటే మొత్తం ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్ పోను, వడ్డీలు ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్, అసలు కట్టుడు ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్, జీతభత్యాలు ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్, పెన్షన్లు ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్, సోషల్ పెన్షన్లు ఫిక్స్డ్ ఎక్స్పెండిచర్. అంటే ఒక్క మాట చెప్పాలంటే 66,000 కోట్ల రూపాయలు ఎక్స్పెండిచర్ కాలేదని చెప్పడం అంటే వెల్ఫేర్ని మొత్తం గంగల ముంచడమే. కేవలం వెల్ఫేర్ యాక్ట్ పేదలకు కేటాయించేటువంటి కేటాయింపులలో అంకెలు తప్ప రియల్ ఎక్స్పెండిచర్ ఉండదని చెప్పి చెప్పడమే. ఇవాళ ఈ సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెడుతూ 2024-2025 సంవత్సరానికి బడ్జెట్ అంచనాలు 2,75,891 కోట్ల రూపాయలు. అంటే ఆల్మోస్ట్ పోయినసారి 2,24,000 కోట్లు నిజంగా ఖర్చు పెట్టే సత్తా ఉంటే ఆదాయం వస్తే, ఈ సంవత్సరం ఖర్చు పెట్టే డబ్బు 2,35,000, 2,30,000 కోట్ల కంటే ఒక రూపాయి కూడా ఎక్కువ ఖర్చు పెట్టే ఆస్కారం లేదు. అంటే మళ్ళీ ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టబడ్డ 2,75,000 కోట్లలో 40,000 కోట్ల పైచిలుకు లేదా 50,000 కోట్ల రూపాయలకు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టేటువంటి ఆస్కారం ఉండదు ఈ బడ్జెట్కి, దానికి ఆ సత్తా లేదు.